నిరసన వ్యక్తం చేస్తున్నాము. బాధితురాలికి న్యాయం జరగాలని ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము. సో కాబట్టి బాధితురాలికి వెంటనే న్యాయం జరగాలి. ఇప్పుడు వారం గడిచిపోతున్నా కూడా ఇంతవరకు అసలు ఏం జరిగిందో తెలియట్లేదు. పోలీసులు ఉన్నారు అక్కడ, మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో మనకు తెలియట్లేదు. దాంతోపాటు ఇంకొక ఘటన, స్వాతంత్ర దినోత్సవం రోజు మొన్న 15 ఆగస్టు రోజు ఒక స్టాఫ్ నర్సు డ్యూటీకి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుండగా ఘటన జరిగింది. తనని కూడా రేప్ చేసి అలాగే చంపేశారు. ఇంకా రిపీట్ అవుతూనే ఉన్నాయి ఇలాంటి ఇన్సిడెంట్లు. జరగకూడదనే మనం ఈ నిరసన చేయాలి. ఎప్పటికీ న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటున్నాను. నమ్మకం లేదు, ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో చెప్పలేము. కాబట్టి అందరూ యూనిటీ ఉండాలి. మన డిపార్ట్మెంట్ అందరూ, మనకి వేరే వాళ్ళ మద్దతు ఉంటుందో లేదో మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నిర్భయ కేసు జరిగింది, దానికి అందరూ సపోర్ట్ చేసిరు, అందరూ వాళ్ళకి న్యాయం అంటే ఉరితీశారు నిందితులను. కానీ మరి ఈ ఘటన జరిగిన తర్వాత అయితే ఎవరు ఇంతవరకు అసలు రెస్పాన్స్ లేదు, ఎవరు కూడా సహకరించట్లేదు. సో ఓన్లీ ఒక హెల్త్ డిపార్ట్మెంట్ మాత్రమే యూనిటీగా ఉండి న్యాయం కోసం పోరాటం చేస్తుంది. మిగతా ఎవరు సాధారణ ప్రజలు కానీ వేరే డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా సహకరించట్లేదు. సో మనమైనా మనం కోసం నిలబడాలి. కాబట్టి ఇలాంటి ఘటనలు ఎప్పుడు జరిగినా మన డిపార్ట్మెంట్ మాత్రం యూనిటీ ఉండాలి.
కోల్కతాలో జరిగింది, నిన్న షాద్నగర్లో జరిగింది, రేపు మన దగ్గర కూడా జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి మనకి ఎవరికి సిస్టర్ కావచ్చు, క్లాస్ 4 కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇంకెవరికి సిబ్బందికైనా ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు మన అందరం ఏకమై మనం ఒక్క తాటిపై నిలిచి మన సమస్యల కోసం మనం కొట్లాడినప్పుడే మన పరిష్కారం అవుతాయి. కాబట్టి మన అందరం యూనిటీగా ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి సమస్యలను ఒకరు స్వీకరించుకుంటూ మనం అందరం ముందుకు సాగాలని, ఈ సాగే క్రమంలో మీకు జరిగే ఏ అన్యాయానికైనా నేను కూడా మీకు సహకారంగా ఉంటూ మీ న్యాయమైన కోరికలకు నేను అండదండగా ఉంటానని మీ సివిపి కోర్ కమిటీ కో కన్వీనర్గా మరియు మెడికల్ ఎంప్లాయీస్ రాష్ట్ర కార్యదర్శిగా మీకు హామీ ఇస్తున్నాను. మనం ఎప్పుడైతే మనం మన విధుల పట్ల సక్రమంగా నిర్వహిస్తామో మనం కొట్లాడే బాధ్యత కూడా మనకు హక్కులు కలిగిస్తాయి. కాబట్టి మన విధులు మన కత్తి మీద సాము లాంటి ఉద్యోగాలు, ఒక నిమిషం లేట్ అయినా కానీ గంటలు లేట్ అయినా అని చెప్పేసి నిందించి మళ్ళీ బదనం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటూ మన విధులు నిర్వర్తిస్తూ మన హక్కులకైతే పోరాడాలని, ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా మన అందరం కలిసికట్టుగా పోరాటం చేసి వాళ్ళని ఎదుర్కొనేందుకు మనందరం సన్నద్ధంగా ఉండాలని కోరుకుంటూ.